జగన్ లక్షణాలు కనిపించడం లేదు పవన్ కళ్యాణ్ లో వంద శాతం స్ట్రైక్ రేట్ కొట్టారు గత ఎన్నికల్లో ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ నూట యాభై ఒకటి స్థానాలు సాధించినట్లు జగన్ ముఖ్యమంత్రి అయ్యారు పవన్ దియ్యం కాకపోయినా డిప్యూటీ ఇక కుర్చీలో కూర్చున్నాక జనం ముఖం చూడటమే మర్చిపోయారు జగన్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కూర్చున్నాక రిలాక్స్ అవుతున్నారు నిత్యం షూటింగ్ లు అడపాదడపా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు ప్రశ్నిస్తా అనే స్లోగన్ తో పార్టీ పెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ మరి ఇప్పుడు ప్రశ్నించరే ఏపీలో ఏ ఒక్క రైతుకు గిట్టుబాటు ధర దక్కడం లేదు ఎందుకు ప్రశ్నించడం లేదు మరి టమాటాలను మార్కెట్ యార్డు కు తీసుకెళ్లినా కనీస మద్దతు ధర దక్కడం లేదని రోడ్లపైనే పారేస్తున్నారు దీన్ని రాష్ట్రమంతా చూస్తుంది పవన్ కళ్యాణ్ కు మాత్రం అది కనిపించడం లేదు ఈరోజు టమాటాకు రూపాయిన్నర ఇచ్చి రైతుల దగ్గర కొంటున్నారు వ్యాపారులు చేతిలో పెడుతున్న రూపాయిన్నర చూసి రైతు లబోదివమంటున్నారు రాష్ట్రం అంతా వినిపిస్తుంది రైతు బోస పవన్ కళ్యాణ్ కు మాత్రం వినిపించడం లేదు గలోకి ముప్పై పైసలు ఇచ్చి కొంటున్నారు వ్యాపారులు దారి ఖర్చులు కూడా మిగలవని పంటను పొలాల్లోనే వదిలేస్తున్నారు పరిస్థితి చూసి అయ్యో అంటున్నారు జనం కానీ పవన్ నోటి నుంచి ఒక్క మాట రావడం లేదు చూడకూడదు మాట్లాడకూడదు అనే మూడు కోతుల సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు పవన్ కళ్యాణ్ ఆరుగాలు శ్రమించి రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావడం లేదు కానీ పవన్ కళ్యాణ్ సినిమాకు మాత్రం ఒక్క టికెట్ కు వెయ్యి రూపాయల కనీస మద్దతు ధర ప్రకటించింది ప్రభుత్వం ఆయన్ని సినిమా టోగ్రఫీ మినిస్ట్రీ ఉన్నది జనసేన ఖాతాలోనే కదా కనుసైవ చేస్తే చాలు అలా సంతకం పడిపోతుంది ముప్పై పైసలు ఇస్తుంటే సినిమా ఓజీకి మాత్రం టికెట్ కు వెయ్యి రూపాయల కనీస మానవత్వం లేదా పవన్ కళ్యాణ్ కి అని ప్రశ్నిస్తోంది భారత చైతన్య యువసన పార్టీ అసలు రైతుల పక్షాన ఒక్క ఒక్కరోజైనా ఒక్కసారైనా మాట్లాడారా పవన్ అని నిలదీస్తుంది భారత చైతన్య యోజన పార్టీ అధికారం ఇచ్చింది అందరికీ న్యాయం చేయడానికే గాని ఇలా కళ్లు మూసుకొని ఉండడం కాదని పవన్ కళ్యాణ్ కు హితవు పలుకుతుంది భారత చైతన్య యువజన పార్టీ